గజ్వెల్ నియోజకవర్గంలో కురిసిన భారీ వర్షాలకు కోతకు వచ్చిన వరి నేలకు మొరగడంతో పంట నష్టం వాటిల్లిందని బాధకు గురవుతున్నారు రైతులు.
రైతులు ఆరుగారం కష్టపడి పండించిన పంట చేతికి వచ్చే సమయంలో మొంథా తుఫాన్ రైతులను నిండా ముంచింది. సిద్దిపేట జిల్లా గజ్వెల్ నియోజకవర్గంలో కురిసిన భారీ వర్షాలకు కోతకు వచ్చిన వరి వంగడంతో పంట నష్టం వాటిల్లింది. పొలంలో చేతికి వచ్చిన పత్తి నల్లబారడంతో రైతుల కష్టం కన్నీళ్లను మిగిల్చింది. వరుసగా కురుస్తున్న వర్షాలకు రైతులు వేసిన పంటలు దెబ్బతినడంతో ఈ వానాకాలం సాగు రైతులను బాధకు గురిచేసింది. పలు గ్రామాల్లో వరి ధాన్యం నీళ్లలో మునిగిపోవడంతో మొక్కజొన్నలు తడిసిపోయి మొలకెత్తడం, పత్తి పంట ఎర్రబరడం తదితర పంటలు వర్షానికి దెబ్బతినడంతో రైతులకు కన్నీళ్లను మిగిల్చింది. కల్లాల వద్ద మొక్కజొన్నలు మొలకెత్తడంతో ధర పెట్టడం లేదని రైతులు వాపోతున్నారు. వ్యవసాయ అధికారులు స్పందించి జరిగిన పంట నష్టాన్ని వివరాలు సేకరించి తమకు న్యాయం చేయాలని రైతులు కోరుతున్నారు.
మా ఊరి పేరు లింగరాజుపేట, మండలం గజ్వేల్, డిస్టిక్ సిద్దిపేట. నేను రెండు రోజుల కోలే అకాల వర్షాల వల్ల మా ఎకరంన్నర పంట భూమి నేలమట్టం అయింది. మొత్తం వాటరే ఉన్నాయి. అక్కడ చెరువు, ఇక్కడ పొలంలో నీరు. ఇవి తగ్గడానికి minimum twenty days one month అవుతుంది. చేతికొచ్చిన పంట ఆగమైంది, తినే తనకు వచ్చింది, అంతా మొలకొచ్చింది విత్తనం. ఈ దీన్ని వ్యవసాయ అధికారులు పరిశీలించి ఏమైనా సహాయం చేయగలరని కోరుతున్నాం.
గజ్వేల్ మున్సిపాలిటీ ఏదైతే గత రెండు రోజుల నుండి అకాల వర్షాలు, ఈ తుఫాన్ కారణంగా రైతుల యొక్క చేతికొచ్చిన పంట పూర్తిగా నేల కొరిగి రై రైతుకు తీరని నష్టము, చెప్పుకోరని బాధలో ఈ రైతులు ఉన్నారు. అందులో భాగంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని లింగరాజ్పేట గ్రామంలో ఈ యొక్క రైతు మూడు వందల ఇరవై ఒకటి సర్వే నెంబరు గల భూమిలో ఎకరంన్నర పంట పంట వేయడం జరిగింది. గత రెండు రోజులు కురిసిన వర్షానికి పూర్తిగా ఒక రెండు గజాల హైట్ తోటి వాటర్ ఫ్లోయింగ్ కావడం వల్ల ఆ వరి గొల మొత్తం నీళ్ళల్లో నేలమట్టమైంది. కావున దీన్ని వ్యవసాయ అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ యొక్క రైతును ఆదుకొని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఫసల్ బీమా యోజనను కూడా అమలు చేస్తే రాష్ట్ర ప్రభుత్వం తమ కొంత కొంత వాటా చెల్లిస్తే కూడా ఈ కేంద్ర ప్రభుత్వం కూడా చెల్లించడానికి కూడా సిద్ధంగా ఉన్నది. ఆ యొక్క స్కీమును కానీ అమలు చేస్తే ఈ రైతుకు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అత్యధికంగా రైతుకు మేలు జరుగుతుంది. ఈ విధంగా మేలు చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను తెలియజేస్తున్నాను. తక్షణమే ఈ యొక్క వ్యవసాయ అధికారులు కానీ ఈ యొక్క రైతు దగ్గరికి వచ్చి పంట నష్టం అంచనా వేసి ఆ యొక్క గొల ఆ వరి యొక్క వరి ధాన్యం పూర్తిగా మొలకెత్తడం జరిగింది. ఇప్పుడే మేము పరిశీలించడం జరిగింది. గొల మొత్తం మొలకొచ్చింది. దానిని వారే తీసుకోవాలని, వరి ధాన్యాన్ని ప్రభుత్వమే తీసుకోవాలని, నేను తీసుకొని ఆ రైతును ఆదుకోవాలని తెలియజేస్తున్నాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.